సుప్రీంకోర్టుకు చేరింది ఇండిగో సంక్షోభం. ఇండిగో విమానాల రద్దుపై సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. ప్రయాణికులకి అసౌకర్యం కల్పించారంటూ పిటిషనర్ ఆరోపిస్తున్నారు. ఇక ఎఫ్డీటీఎల్ రూల్స్ అమల్లో వైఫల్యం కారణంగానే ఇండిగో విమానాలు ఇలా రద్దయ్యాయని పిటిషనర్ పేర్కొన్నారు. ప్రయాణికుల హక్కుల్ని ఉల్లంఘించారంటూ ఆరోపించారు పిటిషనర్. ఇండిగో విమానాల సంక్షోభాన్ని పరిగణలోకి తీసుకుంది సుప్రీంకోర్టు. అత్యవసర విచారణ కోసం పిటిషనర్ తరపు న్యాయవాదిని తన ఇంటికి పిలిపించి మాట్లాడారు సీజేఐ. మా ప్రతినిధి గోపి ఉన్నారు దీనిపై మరింత సమాచారం అందించడానికి. గోపి, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సీన్ లోకి ఎంటర్ అయినట్టుగా తెలుస్తోంది. సో అత్యవసర పిటిషన్ గా దీన్ని విచారించబోతున్నారు సీజేఐ అని తెలుస్తోంది. ఏంటి, ఏమైనా ఒక ఆశాజనకంగా కనిపించే రిజల్ట్ ఏమన్నా వచ్చే అవకాశం కనిపిస్తోందా?
ఎస్, ఇండిగో సంక్షోభం ఇప్పుడు సుప్రీంకోర్టుకు చేరింది. అడ్వకేట్ నరేంద్ర మిశ్రా దీనిపైన ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా విమాన ప్రయాణికులు తీవ్ర అసౌకర్యాన్ని, ఇబ్బందుల్ని ఎయిర్పోర్ట్లో పడుతున్న పరిస్థితి. దీనిపైన తక్షణమే విచారణ జరపాలి. ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో కోర్టు ముఖ్యంగా ప్రజలకు బహిర్గతం చేయాలి అన్న విషయాల్ని పిటిషనర్లో పిల్లో ప్రస్తావించడం జరిగింది. అయితే ఈరోజు శనివారం, ఆదివారం కోర్టుకు సెలవు కావడంతో ఒక ప్రత్యేక బెంచ్ని ఏమైనా ఏర్పాటు చేసి సీజేఐ విచారణ జరుపుతారా అన్నది తెలియాల్సి ఉంది. కానీ దేశవ్యాప్తంగా నిన్న వెయ్యికి పైగా విమానాలు రద్దు అవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా ఇండిగో సంక్షోభం అనేది కొనసాగుతోంది. ఇటు సర్వీసెస్ అనేవి ప్రారంభమయ్యాయి, కానీ అవి నార్మల్ సిచ్యువేషన్కి రావడానికి ఇటు డిసెంబర్ పది పదిహేను తేదీ వరకు కూడా సమయం పడుతుందని చెప్పి ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ ప్రకటించడం జరిగింది. ఒక పక్క ప్రయాణికులకు క్షమాపణలు చెప్తున్నారు, కానీ ప్రయాణికులు ఒక ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాలంటే విమాన ప్రయాణాన్ని చాలా రోజుల ముందు షెడ్యూల్ చేసుకుంటారు. చాలా అత్యవసరమైతేనే విమాన ప్రయాణాల్లో ఎక్కువగా ప్రయాణిస్తుంటారు. సో అటువంటిది సడన్ గా మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందంటే వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఇండిగో సంస్థ పైన కావాలనే నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ ఏదైతే ఎఫ్డిటిఎల్కి సంబంధించిన నిబంధనలు ఉన్నాయో సో వాటి నుంచి తప్పించుకునేందుకు కావాలనే ఇటు ప్రయాణికులకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా నిన్న అకస్మాత్తుగా ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిందంటూ ఇటు ఇండిగో సంస్థ పైన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు డీజీసీఏ, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ మిగతా ఫ్లైట్స్ రేట్లు కూడా రెట్టింపు అయిపోయిన పరిస్థితి, ఐదు నుంచి పది రెట్లు పెరిగిపోయిన పరిస్థితి. టికెట్స్ ఢిల్లీ టు హైదరాబాద్ కానీ ఢిల్లీ టు ముంబై కానీ ఈ విధంగా.
కానీ గోపి, డీజీసీఏ రూల్స్ సడలించినప్పటికీ కేంద్రం సీన్ లోకి ఎంటర్ అయినా, సుప్రీంకోర్టులో విచారణ జరిగినా, ఎవరెన్ని చేసినా ఇండిగో యాజమాన్యం వైపు నుంచి ఏమైనా ఎఫర్ట్స్ పెడితే తప్ప ఈ క్రైసిస్ సాల్వ్ అయ్యే అవకాశం లేదు.
సో ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్నారు. ప్రయాణికులకు ఇబ్బంది కల్
ఇండిగో వైపు నుంచి అసలు వాళ్ళు ఎన్నాళ్ళ ఎఫర్ట్స్ పెడుతున్నారు?
ఎస్, ఇండిగో సంస్థ ఇప్పటికే పైలట్ అసోసియేషన్స్ని, పైలట్లని అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు ఎటువంటి ముఖ్యంగా లీవ్స్ కానీ అలాగే షెడ్యూల్స్ అనుకున్న సమయానికి ప్రయాణికులను చేర్చేందుకు మీ వంతు కృషి చేయాలి అని చెప్పి ఇండిగో సంస్థ కూడా పైలట్లను నిన్న అభ్యర్థించడం జరిగింది. డీజీసీఏ కూడా అభ్యర్థించడం జరిగింది. సో ఇండిగో సంస్థ తమ కార్యకలాపాలను పూర్తిగా రోస్టర్ విధానాన్ని మళ్ళీ పూర్తిగా ప్రక్షాళన చేస్తున్నాం. సో కొంత సమయం పడుతుంది, సహకరించండి అని చెప్పి ప్రయాణికుల్ని విజ్ఞప్తి చేస్తున్నారు. స్పైస్ జెట్ కూడా వంద అదనపు ముఖ్యంగా ఫ్లైట్స్ని నిర్వహిస్తున్న పరిస్థితి. సో రైళ్లలో కూడా అదనపు కోచ్లను ఏర్పాటు చేసి ప్రయాణికులు ఎవరైతే ఇండిగో సంక్షోభం వల్ల ఇబ్బంది పడుతున్నారో రైల్వే శాఖ కూడా రంగంలోకి దిగి ప్రయత్నాలను ముమ్మరం చేసిన పరిస్థితి. సో ఇండిగో పరంగా ఈ సమస్య సాల్వ్ అవ్వాలంటే ఇంకో పది నుంచి పదిహేను రోజులు పడుతుందని చెప్పి ఆ సంస్థ సీఈఓనే పేర్కొంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో పైలట్లను ఎక్కువ ఇప్పుడున్న రోల్స్లో ఎఫ్డిటిఎల్ నిబంధనలు సడలించడం జరిగింది కాబట్టి ప్రస్తుతానికి సో దానికి అనుగుణంగా పైలట్లతోటి పనిచేయించి యాజ్ యూజువల్గా నిన్న ఈరోజు మెజార్టీ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. సో ఈ రోజు నుంచి నెక్స్ట్ కొనసాగే ఐదు రోజులు కూడా తక్కువ ఫ్లైట్స్ క్యాన్సిలేషన్స్ అలాగే డిలేస్తో సంస్థ మళ్ళీ పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right.
సో విమానయాన శాఖ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తుంది. దీనిపైన ఒక ఎంక్వైరీ కమిటీ వేశారు. పదిహేను రోజుల్లోగా ఎంక్వైరీ కమిటీ కూడా నలుగురు సభ్యుల కమిటీ కూడా ఇది కావాలనే ఇండిగో సంస్థ చేసిందా లేక ప్రభుత్వ నిర్ణయం వల్ల ఏమైనా తప్పు జరిగిందా అన్న కోణంలో కూడా రిపోర్ట్ ఇవ్వబోతోంది. సో ప్రస్తుతం అయితే మరో పది రోజుల పాటు కూడా ప్రయాణికులకు ఇబ్బందులు తప్పేటట్లయితే కనిపించట్లేదు.